భూ సరిహద్దుల మధ్య గొడవలు లేకుండా రైతులకు అండగా bhubharathi చట్టం ఉంటుందని, అక్షాంశాలు రేఖాంశాలతో పక్కాగా హద్దులతో భూపటం ఉంటుందని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. మంగళవారం sangareddy జిల్లా watpalli, అందోల్ మండల కేంద్రాల్లో నిర్వహించిన bhubharathi అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ మాధురి, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ, bhubharathi చట్టం రైతుల పాలిట వరమని, భూమి సమస్యలు తీర్చే శక్తివంతమైన ఆయుధంలా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ చట్టంలో అధికారాల వికేంద్రీకరణ, పౌతి కోసం నోటీస్ విధానం, సత్వర న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ చట్టంతో భూ సరిహద్దుల మధ్య గొడవలు ఉండవని, భూమికి భూదార్, అక్షాంశాలు రేఖాంశాలతో పక్కాగా హద్దులు, భూపటం ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. రైతులు భూమాతను నమ్ముకోవడం జరుగుతుందని తెలిపారు. అలాంటి భూములకు హక్కులు లేక గతంలో చాలా ఇబ్బందులు పడ్డారని అన్నారు. ధరణిలో జరిగిన పొరపాట్లను పరిష్కరించే అధికారం అధికారులకు లేకపోవడం వల్ల సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, అందువల్ల రైతులు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి నానా అవస్థలు పడ్డారని తెలిపారు. ధరణి స్థానంలో నూతన చట్టాన్ని తేవడానికి ప్రభుత్వం నిపుణులతో కమిటీని వేసి అన్ని రాష్ట్రాల్లో పరిశీలించి రైతులకు సులువైన చట్టాన్ని అందుబాటులో తెచ్చినట్లు తెలిపారు. bhubharathi చట్టంపై అవగాహన కల్పనకు రాష్ట్ర వ్యాప్తంగా 4 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రైతు సదస్సులు నిర్వహిస్తూ రైతుల నుండి సలహాలు సూచనలు తీసుకుంటున్నామని తెలిపారు. రైతుల నుండి వచ్చిన సలహాలు, సూచనలు bhubharathi చట్టంలో పొందుపరచడానికి చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. భూముల హక్కులు సులువుగా రైతుకు తీసుకోవడానికి వెసులుబాటు కల్పించేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తుందని అన్నారు. భూభారతితో రైతుల భూములకు పటిష్ట రక్షణ కలుగుతుందని, పట్టాలు రావడం వల్ల రైతు భరోసా, రైతు బీమాతో పాటు బ్యాంకు రుణాలు వస్తాయని తెలిపారు. రైతులు గ్రామాలలో bhubharathi చట్టంపై సమగ్రమైన అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ సమావేశంలో రెవెన్యూ, వ్యవసాయ అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు, రైతు సంఘాల ప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో కూడా రైతుల భూ సమస్యలు త్వరగా పరిష్కారం చేసి వారికి వారి భూ హక్కులు అందించాలని కూడా చర్యలు చేపడుతున్నారు. ఒక ఏడాది పాటు ప్రస్తుతం ఉన్న రెవెన్యూ సిస్టమ్ అంటే ధరణి సిస్టంలో ఉన్న లోపాలన్నీ కూడా గమనించారు. రైతులు ధరణి ఏర్పడినప్పుడు ఇంతకు ముందు ఎవరికైతే పాస్బుక్స్ వచ్చాయో వారికి కూడా ధరణిలో పేర్లు రాకపోవడం, ఇదివరకు పట్టాగా ఉన్నవి నిషేధిత జాబితాలో పడడం, ఇటువంటివి అన్నీ కూడా గమనించి రైతులకు వారి భూ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు, చాలా అవుతుంది. కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు, అయినా కూడా పరిష్కారం అవ్వట్లేదు. దీనికి కారణాలు ఏంటి, ధరణి సిస్టంలో ఉన్న లోటుపాట్లు ఏంటివి, అవన్నీ కూడా తెలుసుకొని అధికారులతో, రైతులతో అందరితో కూడా చర్చించి ఏ విధంగా మనము రెవెన్యూ చట్టం ఏర్పాటు చేసుకుంటే రైతులకు మేలు చేసిన వారం అవుతాము అని పరిశీలించి కొత్త రెవెన్యూ చట్టం తీసుకురావడం జరిగింది, bhubharathi చట్టం. ఈ ఏడాది జనవరిలో ఈ చట్టం అమల్లోకి వచ్చింది. వచ్చిన అతి త్వరగా అంటే 3 నెలల వ్యవధిలోనే నియమాలు కూడా అందుబాటులోకి వచ్చాయి. bhubharathi పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ చట్టము, ఈ నియమాలు ఏమున్నాయి, రైతులు ఏ విధంగా ఇది వినియోగించుకోవాలి అని రైతులకు తెలియచేయడానికి ప్రతి మండలంలో కూడా bhubharathi అవగాహన సదస్సులు మనం నిర్వహిస్తూ ఉన్నాము. మరి కొత్త చట్టంలో ఉన్న అంశాలు ఏంటివి, పాత చట్టంలో లేనివి ఏంటివి? ఫస్ట్ది అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు చాలా సమస్యల కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయాల వరకు, సిసిఎల్ఏ కార్యాలయాల వరకు వెళ్లాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు చాలా మటుకు సమస్యలు కొత్త భూమి ఉందంటే 5 ఎకరాల భూమి ఎక్కడుంది అని GPS లో జియో కోఆర్డినేట్స్ తీసుకుంటూ ఆ భూమి పట్టం కూడా జత చేర్చి పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకు సబ్ డివిజన్ మ్యాప్స్ అన్నవి ఏర్పడతాయి. రైతులకు వారి భూమి ఎక్కడుందని తెలుస్తుంది, ఒక భద్రతనిచ్చిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఏమైనా పక్క సరిహద్దు డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే కూడా మన సర్వేయర్ వచ్చి కూడా చెప్పగలుగుతారు, ఈ పటం చూపించి ఇది మీది భూమి అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విధంగా క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఉంది. ప్రతి సమస్య కూడా ఒక టైం లైన్ కూడా విధించడం జరిగింది. అన్ని కూడా తహసీల్దార్లు చేస్తారు. అంటే కౌతి చేయడానికి 30 రోజుల కాల వ్యవధి విధించడం జరిగింది. 30 రోజుల్లోగా తహసీల్దార్ కౌతి చేయకపోతే ఆటోమేటిక్ సక్సెషన్ అన్నది అవుతుంది. అలానే ఏవైనా సవరణలు కోరితే భూ హక్కు రికార్డులలో ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు 60 రోజుల్లోగా అవి పరిశీలించి పరిష్కారం చేయాల్సి ఉంటుంది. అలానే సాదా బైనామా, ఇంతవరకు మనకు సాదా బైనామా పరిష్కారం చేయడానికి అవకాశం ఉండేది కాదు, కానీ ఇప్పుడు అవకాశం ఇచ్చారు. ఉంది. 2020లో ఎప్పుడైతే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారో, మీరు అప్లై చేసుకొని ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు పరిష్కారం చేస్తారు. 90 రోజుల్లోగా ఆర్డీఓస్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి వారు ఫీల్డ్ ఎంక్వైరీ చేసుకొని సాదా బైనామా కూడా పరిష్కారం చేసి పట్టా పాస్బుక్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
కాబట్టి ఈ కొత్త చట్టం రైతులకు మేలు చేయాలని, రైతులకు ఉచిత న్యాయ సేవ కూడా అందించాలని చట్టంలోనే పెట్టడం జరిగింది. మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మరియు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా పేద ప్రజలు, మహిళలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు.